Welcome to A one T V Telugu news. నేను భువన. అప్డేట్స్ చూద్దాం. విజయనగరం జిల్లా CII సమ్మిట్ విజయవంతం అయిన సందర్భంగా బొబ్బిలి పట్టణంలో ఉన్న PACS వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బేబీనాయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ, రైతులు తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో మాత్రమే విక్రయించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు సకాలంలో డబ్బులు అందక ఎన్నో కష్టాలు పడ్డారన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే యువతకు బంగారం భవిష్యత్తు కల్పిస్తారని తమకు పూర్తి విశ్వాసం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
సత్యం వదిష్యామి తద్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు.
మొన్న మన వైజాగ్లో జరిగినటువంటి CII సమ్మిట్, ఆ CII సమ్మిట్ అనేది మన రాష్ట్రానికి ఎటువంటి మంచి జరగబోతుందో, ఎంత సువర్ణ భవిష్యత్తు లభించబోతుందో అది మనం మాటల్లో వర్ణించలేము. అంటే కేవలం ఈ ప్రభుత్వం మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అది నమ్మకం. అంతే. అవాళ హైదరాబాద్ లో ఏ విధంగా అయితే హైదరాబాద్ ని ప్రపంచ వ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించారో, రేపు వైజాగ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం అదే విధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మన స్వర్ణాంధ్రప్రదేశ్ లో, మన ఆంధ్రప్రదేశ్ లో పది హైదరాబాద్లు రేపు తయారు చేయబోతున్నారు. నారా లోకేష్ గారు నిజంగా అంత వర్కహాలిక్ కన్సర్న్ మినిస్టర్ బహుశా ఎక్కడ ఉండదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క.